హాయ్ అండి, welcome back to my channel Dev kona. Govinda Govinda. Fifth time Simhachalam గిరి ప్రదక్షిణకి వెళ్ళాను. అక్కడ కొన్ని కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. స్టార్టింగ్ పాయింట్ దగ్గరే, అంటే సింహాచలం ఆర్చ్ నుండే స్టార్ట్ అయ్యామన్నమాట. ఈ ఇయర్ అయితే లక్షల్లో భక్తులు వచ్చారు. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ అయితే చాలామంది వచ్చారండి. మనకి స్టార్టింగ్ పాయింట్ అయితే ఇది కాదు, తొలిపావంచ దగ్గర నుండి స్టార్ట్ అవ్వాలన్నమాట. అది స్టార్టింగ్ పాయింట్ అనమాట. కానీ ఇక్కడ నుంచి ఎందుకు నడుస్తాము అంటే, నడిచే వాళ్ళకి ఇబ్బంది లేకుండా, వెహికల్స్ వస్తూ ఉంటే నడిచే వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది కదా, ఆర్చ్ దగ్గరే వెహికల్స్ అనేది ఆపేస్తారనమాట. ఆ ఆర్చ్ దగ్గర నుండి తొలిపావంచ వరకు నడవాలి. అక్కడ అది అంతా నడిచిన తర్వాత తొలిపావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టి అప్పుడు గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలన్నమాట. ఈసారి లక్షల్లో భక్తుల వల్ల ఏ ఆటోలు కానీ బస్సులు కానీ ఖాళీ లేవు. అలాగే ట్రాఫిక్ కూడా చాలా అయిందండి. మేము వెళ్ళేసరికి ఒక 1 అవర్ అయినా అక్కడికి చేరుకున్నాం అనమాట. 1 అవర్కి అక్కడికి చేరుకున్నాం. మేము అదంతా నడిచి వెళ్ళేసరికి తొలిపావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టాలి కదా, అక్కడ జనాల రద్దీ చాలా ఉండటం వల్ల అక్కడ కొబ్బరికాయ కొట్టడానికి రావద్దని మీకు స్వామివారు కనిపించిన చోట కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అవ్వమన్నారనమాట. సో మేము అక్కడి వరకు వెళ్ళే సాహసం చేయకుండా ముందుగానే స్వామివారు కనిపించే ముందుగానే మేము కొబ్బరికాయ కొట్టేసాము. ఇక్కడ చూడండి, ఆర్చ్ దగ్గర నుండి ఎంత జనం స్టార్ట్ అయ్యారు, ఇంకా తొలిపావంచ దగ్గర ఎంతమంది ఉండి ఉంటారో చూడండి. చాలా జనం వచ్చారనమాట. వెళ్ళే దారిలో స్వామివారి నామం పెడుతుంటే నామం పెట్టించుకుని కొబ్బరికాయ తీసుకుని స్టార్ట్ అయ్యాము. తొలిపావంచ దగ్గరికి వెళ్ళేసరికి మాకు 6 అయిందండి టైము. కొబ్బరికాయ కొట్టి మేము సాయంత్రం 6 గంటలకి స్టార్ట్ అయ్యామన్నమాట. మార్నింగ్ బయలుదేరే కంటే ఈవినింగ్ బయలుదేరితేనే ఎండ తగలకుండా ఉంటుంది. సో మ్యాక్సిమం సాయంత్రం 4 కల్లా బయలుదేరేలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ చాలామంది స్వామివారి రథం బయలుదేరినప్పుడే ఆ రథంతో పాటు నడుస్తారు. ఫస్ట్ ఇయర్ మార్నింగ్ బయలుదేరినప్పుడు చాలా ప్రాబ్లం అనేది ఫేస్ చేసాము. చెప్పులు లేకుండా నడవడం వల్ల కాళ్ళకి బొబ్బలు వచ్చి 1 వీక్ వరకు ఇబ్బంది పడ్డాం. సో సాయంత్రం 4 గంటలకు నడిస్తే అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ కూడా ఫేస్ చేయకుండా ఉంటాము. ఈసారి అయితే ఎక్కువ క్రౌడ్ వల్ల ఫుడ్ ఫెసిలిటీ కూడా అంతగా లేదు. ఒకవేళ ఎక్కడైనా ప్రసాదం ఉంది వెళ్ళాలి అనుకుంటే కనుక జనాలను చూసి ప్రసాదం తీసుకోకపోవడమే మంచిదనిపించింది. త్వరగా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అవ్వాలి అనుకుంటే ఎక్కువసార్లు కూర్చోకుండా, నొప్పిని తలుచుకోకుండా మొండిగా నడిస్తేనే దారి అన్నది తరుగుతుంది, తొందరగా రీచ్ అవ్వగలుగుతాం. ఎక్కువసేపు రెస్ట్ తీసుకున్నా కానీ ఇంకా పెయిన్ ఎక్కువయ్యి నడవలేము. సో ఇది గుర్తుపెట్టుకోండి.
లాస్ట్ ఇయర్ అయితే కొబ్బరికాయలు కొట్టడానికి క్లూ లైన్ ద్వారా వెళ్ళేవాళ్ళం అనమాట. ఆ క్రౌడ్ వల్ల అక్కడ వరకు వెళ్లకుండా స్వామివారి ముందే రోడ్డు పైన కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అయ్యామన్నమాట. అక్కడ నుండి బయలుదేరిన తర్వాత ఎక్కువ క్రౌడ్ వల్ల గాలి తగలక త్వరగా చాలామంది అలసిపోయారనమాట. దాంతోపాటు వాటర్ ఫెసిలిటీ కూడా అక్కడెక్కడ దగ్గరలో లేవన్నమాట. 2 కిలోమీటర్స్ దాటిన తర్వాత వాటర్ ఉన్నాయి. వాటర్ గురించి చాలామంది ఇబ్బంది పడ్డారు. సో మేము రిటర్న్ వచ్చేసరికి మార్నింగ్ 7 అయ్యింది. అక్కడ కొంచెం టిఫిన్ తిని మళ్ళీ తొలిపావంచ దగ్గరికి వెళ్ళడానికి బయలుదేరేసాం. ఇక్కడ గమనిస్తే చాలామంది చెప్పులు లేకుండా నడుస్తూ ఉంటారు. వారిని చూస్తే స్వామివారి మీద ఎంత నమ్మకంతో నొప్పిని భరిస్తూ ఆయన్ని తలుచుకుంటూ ఈ గిరి ప్రదక్షిణ పూర్తి చేస్తారో ఇక్కడ చూస్తే తెలుస్తుంది. ఇంకా ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో చంటి పిల్లల్ని ఎత్తుకుని వస్తారు. అలాగే పెద్దవాళ్ళు కూడా గిరి ప్రదక్షిణ తిరగడానికి వస్తారనమాట. అలా మాకు గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయ్యేసరికి మార్నింగ్ 7:30 అయ్యింది. గిరి ప్రదక్షిణ చేసేసి కొబ్బరికాయ కొట్టి అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయిపోయాము. మీరు కూడా గిరి ప్రదక్షిణ చేసిన ఎక్స్పీరియన్స్ చేసుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఇంకా సలహాలు ఏమైనా కావాలి అనుకుంటే ఈ వీడియోని వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి.